Andhra Pradesh రాజకీయాలు దూకుడుగా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈరోజు ఉదయం ఉండవల్లి చంద్రబాబు నివాసంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సుమారు గంటన్నర 2 గంటల పాటు సమావేశమయ్యారు. భవిష్యత్ రాజకీయాల పట్ల కానీ, ఎన్నికల్లో పోటీ చేసే అంశం పట్ల కానీ వీళ్ళిద్దరూ కీలక చర్చలు జరిపిన పరిస్థితి కనిపిస్తోంది. ఇందులో మరొక ఉత్కంఠ రేపే అంశం ఏంటంటే బీజేపీతో ఏ విధంగా కలిసి ముందుకు వెళ్ళాలి అనే అంశం పట్ల కూడా ఇటు చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మధ్య చర్చ జరిగినట్లు కూడా తెలుస్తోంది. ఇక విశ్వసనీయ సమాచారం ప్రకారం ఒకవేళ బీజేపీ గనక ఇటు టీడీపీ జనసేన కూటమితో కలిసి రాకపోతే ఈ రెండు పార్టీలే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అందుకు తగ్గ కార్యాచరణ ఏ విధంగా రూపొందించుకోవాలి అనే అంశం పట్ల కూడా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఇక ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరి భేటీ ఈ విధంగా ఉంటే, ఇక ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరి ఆవిడ ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో ఇదే పొత్తుల అంశాన్ని ఖరారు చేసుకునే వచ్చేందుకు కూడా ఆవిడ సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. బీజేపీ పెద్దలతో తనకి అపాయింట్మెంట్ కూడా సెట్ అయింది. అమిత్ షా, నడ్డా వీళ్లతో భేటీ అవుతారు. భేటీ అయిన తర్వాత పొత్తుల గురించి ఒక కీలక నిర్ణయం తీసుకుని ఆవిడ మళ్ళీ ఏపీ తిరిగి వస్తారు. ఒకవేళ భారతీయ జనతా పార్టీ చంద్రబాబుతో కానీ ఇటు పవన్ కళ్యాణ్తో కానీ కలిసి ముందుకు వెళ్ళకపోతే ఒంటరిగానే పోటీ చేస్తుందా అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఇక ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తే ఫలితం మరోలా ఉంటుంది. ఇవన్నీ కాకుండా పొత్తులు మొదట్లోనే ప్రాథమిక దశలో ఉన్నాయి కాబట్టి మన అందరికీ తెలిసిందే, ఒక పక్క జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి ముందుకు వెళ్తున్నాయి. వీటితో ఈ రెండు పార్టీలతో భారతీయ జనతా పార్టీ కలిసి ముందుకు వెళ్తుందా, ఒకవేళ ముందుకు వెళ్తే ఎన్ని సీట్లు ఆశిస్తుంది అనే అంశం కీలకంగా మారింది. కాబట్టి ఏ విధంగా ఉంటుంది అనే అంశం పట్ల సర్వత్రా ఒక రకమైన ఆసక్తి నెలకొంది. ఈరోజు బీజేపీ ఢిల్లీ పెద్దలు ఒక కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ఏదో ఒక వార్తని మాత్రం ఖచ్చితంగా పురందేశ్వరి చేత చెప్పించే అవకాశం ఉంది, ఒక ప్రకటన ఇప్పించే అవకాశం ఉంది. ఎన్ని సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలా ముందుకు వెళ్ళాలి, మేనిఫెస్టో ఏంటి, ఈ అన్ని అంశాలను కూడా మాట్లాడతారు. ప్రధానంగా సీట్ల పంపకంలోనే ఒక చిక్కుముడి ఉంటుంది కాబట్టి ఆ చిక్కుముడి ఏ విధంగా ఎన్ని సీట్లు ఇస్తారు, ఎన్ని సీట్లతో దాన్ని విడదీస్తారు అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఈరోజు సాయంత్రం కానీ రేపు మధ్యాహ్నం వరకు కానీ పురందేశ్వరి ఇటు ఏపీకి తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఆవిడ ఒక వార్తను తీసుకొచ్చే ఒక ఏపీలో ఏం జరిగింది, ఎలా పొత్తులతో ముందుకు వెళ్తారా లేకపోతే ఇండివిజువల్గా ముందుకు వెళ్తారా అనే అంశాన్ని కూడా తనే తేల్చి చెప్పే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఇటు ఏపీలో రాజకీయం వాడివేడిగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. పురందేశ్వరి మళ్ళీ ఢిల్లీ నుంచి ఏపీ వస్తే కానీ ఈ మూడు పార్టీల కలయిక గురించి ఒక స్పష్టత వచ్చే అవకాశాలు కనిపించడం లేదు.